హాయ్ ఫ్రెండ్స్, మను బాగి పెద్దవాళ్ళు ఒక కారులో వస్తూ ఉండగా చిత్ర ఫోన్ చేస్తూ ఉంటుంది. మను టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు బాగి పెద్దవాళ్ళు మనుని ఫోన్ లిఫ్ట్ చేయమని అంటూ ఉండగా, నేను డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్ మాట్లాడను ఆంటీ అని తప్పించుకుంటుంది మను. కానీ చిత్ర మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తుండగా, ఏదైనా ఇంపార్టెంట్ విషయమేమోనమ్మా, ఒక్కసారి లిఫ్ట్ చేసి మాట్లాడు అని అంటూ ఉంటుంది నిర్మలమ్మ. అప్పుడు మనోహరి లేదాంటీ అని ఏదో అనబోతుండగా బాగి నీకంత మొహమాటం ఏంటి మనోహరి గారు అని అంటూ స్పీకర్ ఆన్ చేస్తుంది. అప్పుడు చిత్ర హడావిడిగా, ఎక్కడున్నావు మను, బయలుదేరావా, నాకు ఇక్కడ టెన్షన్గా ఉంది, తొందరగా వచ్చేయ్ అని వాగుతూ ఉండగా, నేను వచ్చే వరకు లేట్ అవ్వచ్చు చిత్ర, ఆంటీ అంకుల్ బాగి నాతో పాటే ఉన్నారు అని మనోహరి అంటుండగా, అది కాదు మను అని ఏదో చెప్పబోతూ ఉంటుంది చిత్ర. చెప్తున్నాను కదా ఆంటీ అంకుల్ బాగి కార్లోనే ఉన్నారు, నేను కలిసి వస్తున్నాను అని నొక్కి చెప్తుంది మను. దాంతో విషయం అర్థం చేసుకున్న చిత్ర, సరే అలాగే నేను పక్కనే ఉన్నాను, నేను కూడా గుడికి వచ్చేస్తాను, అందరినీ కలవచ్చు కదా అని మాట మార్చేసి కాల్ కట్ చేస్తుంది చిత్ర. మరోవైపు అమర్ ఆ బిల్డింగ్ చుట్టూ తిరుగుతూ వెనకాల డోర్ నుండి లోపలికి ఎంటర్ అవుతూ ఏదైనా సౌండ్ వస్తే రాథోడ్ని లోపలికి రమ్మని చెప్పి వెళ్ళిపోతాడు అమర్. అక్కడ రౌడీలు అమర్ని చూడగానే అటాక్ స్టార్ట్ చేయగా ఆ రౌడీలకి దుమ్ము దులిపి పెద్దవాళ్ళని కాపాడతాడు అమర్. మీకేం కాలేదు కదండి అని అమర్ అడుగుతుండగా, ఏం కాలేదు బాబు, చిత్రానే మమ్మల్ని కిడ్నాప్ చేసింది అని అంటుంటుంది ఆవిడ. నాకు తెలుసండి, ఎల్లుండి మా తమ్ముణ్ణి పెళ్లి చేసుకోబోతుంది అని అంటుండగా, ఎల్లుండి కాదు బాబు, ఈరోజే మీ తమ్మునికి కాల్ చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్లో పెళ్లి చేసుకుందామని పిలిచింది అని ఆవిడ చెప్పగానే అమర్ షాక్ అవుతాడు. ఈరోజు పెళ్ళా అని అంటూ ఉండగా, అవును బాబు అంటుంది ఆ పెద్దావిడ. రాతో తొందరగా కార్తీ ఎలాగైనా ఆపాలి అని అమర్ వాళ్ళని వెంట పెట్టుకొని బయలుదేరుతాడు. మరోవైపు అందరూ గుడికి చేరుతారు. చిత్ర మనోహరి గుచ్చి ఎదురు చూస్తూ ఉంటుంది. పెద్దవాళ్ళకి పంతులు గారు ఎదురుపడి, మీరొచ్చారా అమ్మా అని అడుగుతూ, ఒక్క నిమిషం ఈ తాళిని అమ్మాయికి ఇచ్చేసి వస్తాను, ఈరోజు ఆ అమ్మాయి పెళ్ళంట, తాళికి పూజ చేయించుకుంది అని ఒక అమ్మాయి గుచ్చి చెప్తూ ఉంటారు పంతులు గారు. అవునా అని పెద్దవాళ్ళు అంటూ ఉండగా బాగీకి మనుకి చిత్ర మీద డౌట్ వస్తుంది. ఛీ, ఇది ఇంకా పెళ్లి చేసుకోలేదన్నమాట అని మనోహరి అనుకుంటూ ఉండగా బాగీకి ఏదో అనుమానం వస్తూ ఉంటుంది. మేము ప్రదక్షిణాలు చేస్తాం పంతులు గారు, మీరు వచ్చేయండి, మా చిన్న కొడుకు పెళ్లి సెట్ అయింది, కొడుకు కోడలి పేరు మీద పూజ జరిపించాలి అని పెద్దవాళ్ళు అనగానే అలాగే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు పంతులు గారు. ఇక నాలుగడుగులు వేసి వాళ్ళు ముందు వెళ్ళగానే మెల్లగా తప్పించుకొని మనోహరి పక్కకి వచ్చి పంతులు గారికి చిత్ర ఫోటో చూపిస్తూ, ఈవిడేనా మీకు తాళి ఇచ్చి పూజ జరిపించమంది అని మను అడుగుతుండగా, అవునమ్మా ఈవిడే అని చెప్పేస్తాడు పంతులు. దాంతో మనోహరి కన్ఫర్మ్ చేసుకుంటుంది. దూరం నుండి పక్క నుండి బాగి ఇదంతా విని, అంటే ఈరోజు చిత్ర వినోద్ని పెళ్లి చేసుకోవడానికి ఇక్కడికి పిలిచిందన్నమాట అని అనుకుని పక్కకి వెళ్ళి అమర్కి కాల్ చేస్తుంది. ఈరోజు వెంకటేశ్వర స్వామి టెంపుల్లో చిత్ర వినోద్ని పెళ్లి చేసుకోవాలని ప్లాన్ చేసింది అమర్ గారు అని బాగి అంటూ ఉండగా, నాకు ఇప్పుడే తెలిసింది, అమ్మ వాళ్ళకి విషయం తెలుసా అని అడుగుతుండగా, ఇంకా తెలీదు, మిమ్మల్ని అడిగాక చెప్దామని ఆగాను అని అంటూ ఉంటుంది బాగి. ఈ రోజుతో చిత్రాన్ని వినోద్ లైఫ్లో నుండి తీసేయాలి, చిత్ర పేరెంట్స్ని తీసుకొని నేను వస్తున్నా, ఆ లోపు నువ్వు చూసుకో, అమ్మా నాన్నలకు కూడా మెల్లిగా విషయం చెప్పు అని అమర్ అనేస్తాడు. దాంతో సరే అంటుంది బాగి. అక్కడి నుండి వెతుక్కుంటూ వెళ్తూ ఉంటుంది బాగి. ఇక వినోద్తో నడుస్తూ ఉంటుంది చిత్ర. ఎందుకంత టెన్షన్ పడుతున్నావు చెప్పు అని వినోద్ అడుగుతుండగా, ప్రదక్షిణాలు చేస్తూ మాట్లాడుకుందాం రమ్మని చిత్ర పిలిచి నడుస్తూ ఉంటుంది. ఇక వినోద్ ఏదో చెప్తుండగా వెనకాల చిత్ర నడుస్తుండగా మనోహరి గట్టిగా లాగేస్తుంది చిత్రాని. ఏంటి ఇలా పిలిచావు అని చిత్ర అంటూ ఉండగా, ఏంటి ఇంకా పెళ్లి చేసుకోలేదా అని మనోహరి అరుస్తూ ఉంటుంది. ఎక్కడా అంటూ గుళ్ళో పెళ్లి జంట గుచ్చి వినోద్ జరిగిన మాటలు అన్నీ చిత్ర చెప్పేస్తుండగా, నేను చెప్పానా పేరెంట్స్కి చెప్పకుండా వినోద్ పెళ్ళి కొప్పుకోడని, ఇప్పుడేం చేస్తావు అని మనోహరి అడుగుతుంటుంది. ఏదో ఒక ఐడియా ఇవ్వు అని చిత్ర మనుని బ్రతిమిలాడుతూ ఉంటుంది. అయినా వాళ్ళందరినీ నువ్వెందుకు తీసుకొచ్చావు అని చిత్ర మనుని అడుగుతుండగా, వాళ్ళే నన్ను తీసుకెళ్ళమని ఇక్కడ దాకా లాక్కొచ్చారు అని అంటూ ఉంటుంది మను. అప్పుడే అమర్ మనోహరికి కాల్ చేస్తాడు. ఇప్పుడు అమర్ కాల్ చేశాడేంటి అని మను టెన్షన్ పడుతుండగా ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్లో పెట్టు అని చిత్ర అంటుంది. అలాగే ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్లో పెట్టి చెప్పమర్ అని మను అనగానే, ఆ చిత్ర ఫ్రాడ్, తనని నమ్మకు, తన ప్రేమ మాటలు అన్నీ అబద్ధం, ఆ అబద్ధాలతోనే వినోద్ని మోసం చేసింది, వాళ్ళని దత్తత తీసుకున్న పేరెంట్స్ని తీసుకొని వస్తున్నాను, ఆ లోపు అక్కడ పెళ్లి జరగకుండా నువ్వే చూడాలి అని అమర్ మనుకి చెప్తుండగా ఆ మాటలు విని మను చిత్ర ఇద్దరు షాక్ అవుతారు. అలాగే అమర్ అని కాల్ కట్ చేసి, నీకు ఇంకా 10 minutes మాత్రమే టైం ఉంది, తొందరగా వెళ్ళిపో అని చిత్రాన్ని మను అంటుండగా, ఎక్కడికి వెళ్ళాలి, మళ్ళీ లక్షకి వేలకి దొంగతనాలు చేయాలా అని చిత్ర అంటూ ఉండగా, మరేం చేస్తావు అని అడుగుతూ ఉంటుంది మను. ఈలోపు వినోద్ నా మెడలో తాళి కట్టేయాలి అని అంటూ ఉంటుంది చిత్ర. అప్పుడే వినోద్ అక్కడికి వచ్చి, నేను గుడంతా వెతుకుతున్నాను నీకోసం, నువ్వు ఇక్కడున్నావా అని అడుగుతూ ఉండగా, మీరు మాట్లాడుకోండి, నేను పక్కకి వెళ్ళిపోతాను, ఏదో మాట్లాడాలంట చిత్ర నీతో పాటు అని అంటూ ఉంటుంది మను. అలాగే అంటూ వినోద్ తల ఊపడంతో మనోహరి వెళ్ళిపోతుంది. మీతో కాస్త మాట్లాడాలి అని అంటూ వినోద్ని తీసుకెళ్తుంది చిత్ర. ఇక మనుని చూసి బాగి, ఏంటి మేము వచ్చామని చిత్రకి చెప్పేశావా అని అంటూ ఉండగా, నేనెందుకు చెప్తాను, నాకేం అవసరం అని అంటుంటుంది మను. ఈరోజు చిత్ర పని తేల్చాక నిన్ను కూడా ఇంట్లో నుండి గెంటేస్తారు కదా ఆయన అని అంటూ ఉంటుంది బాగి. వీళ్ళిలా మాట్లాడుకుంటూ ఉండగా చిత్ర పంతులు గారి దగ్గరికి వెళ్ళి తాళి తీసుకుంటుంది. ఈ తాళి పూజ జరిపిన వెంటనే నీ మెడలో పడాలమ్మా అని పంతులు గారు అంటూ ఉండగా, కాసేపట్లో ఈ తాళి నా మెడలో పడుతుంది పంతులు గారు, నా భర్తతో పాటు దర్శనానికి వస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చిత్ర పంతుల దగ్గర నుండి తాళి తీసుకు సదాశివం గారు చూసి నిర్మలమ్మ గారితో చెప్తూ ఉంటారు. అవునండి అని అంటూ పంతులు గారి దగ్గరికి వెళ్ళి, ఇంతకుముందు తాళికి పూజ జరిపించింది ఆ అమ్మాయేనా, ఏమంది, తన పెళ్ళని చెప్పిందా, తనకి కావాల్సిన వాళ్ళ పెళ్ళని చెప్పిందా అని అడుగుతుండగా తన పెళ్ళనే చెప్పిందమ్మా అని పంతులు గారు వెళ్ళిపోతారు. పెద్దవాళ్ళు ఆశ్చర్యంలో పడిపోతారు. చిత్ర వినోదుల పెళ్ళి ఆపగలరా, లేదంటే అమర్కి చిత్ర మరొక సమస్యగా తయారవుతుందా? చిత్ర నిజ స్వరూపాన్ని అమర్ వినోద్ ముందు పెట్టగలడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.